హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు నోటికి పుల్లగా ఉండే చింత చిగురు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది బాగా వాష్ చేసుకోవాలి, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి.
చింత చిగురు 50 రూపీస్ అయితే సరిపోతుందండి, చింత చిగురు పచ్చడే కాబట్టి. ఇప్పుడు పోపు దినుసులు తీసుకోవాలండి. మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి, నువ్వులు, ఆవాలు. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఇప్పుడు నువ్వులు ఫ్రై చేసుకోవాలన్నమాట, ఆయిల్ లేకుండా. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి నువ్వుల్ని.
నువ్వులు అయితే వేగిపోయినాయి.
ఒక బౌల్లో తీసేసుకుందామండి నువ్వుల్ని. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా మరిగించాలి. ఆయిల్ అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గరిటతో వేపాలండి వెల్లుల్లిపాయల్ని. ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర 1 స్పూన్ వేసుకోవాలండి. మినపప్పు 1 స్పూన్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. వేరే బౌల్లో తీసేసుకోవాలి. చింతకూర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చింతకూరని బాగా మగ్గనివ్వాలి. నోటికి చాలా రుచిగా ఉంటుందండి. పుల్లగా ఉండే ఈ చింత చిగురు పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది ఇది. ఒకసారి తింటే వదిలిపెట్టరండి, అంత రుచిగా ఉంటుంది ఇది. ఫ్రై చేసుకున్న పోపు దినుసులండి ఇవి. చింత చిగురు అయితే మగ్గిపోయిందండి. ఇది మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇది ఇప్పుడు వేడిగా ఉంది కదా, చల్లారాక ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టించాలి. మళ్ళీ తిరిగి పోపు పెట్టుకుంటున్నామండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు వేసి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటున్నాం. బాగా కలుపుకోవాలండి.
ఈ పోపు అయితే వేగిపోయిందండి. మనం మిక్సీ పట్టించిన చింత చిగురు పేస్ట్లో వేసేసుకోవాలి. చింత చిగురు అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. నువ్వులు పోపు దినుసులు వేసేసుకోవాలండి. వేసేసుకొని మిక్సీ పట్టించాలి. ఇప్పుడు సాల్ట్ తగినంత వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి మిక్సీ జార్ది. మిక్సీ పట్టించానండి. చింత చిగురు ఇలా పేస్ట్ అయ్యింది. చింత చిగురు పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని మనం తిరిగి పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపుని ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.